ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి.
బందోబస్తు కమ్మలు కొనుక్కుంటారంట, వ్యూస్ ఎక్కువ వస్తాయి.
Hi friends, welcome to my channel Balamani Muchatlu. అందరికీ గుడ్ ఈవినింగ్. సో అందరు ఎట్లూరు? నేనైతే మస్తున్నా. సో ఈరోజు నా వీడియో వచ్చేసిందంటే నా ఇంకొకటి ఏంటంటే నేను అందరికి ఫస్ట్ ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మధ్యలో నా ఛానల్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే చాలా బాగా పెరిగిర్రు, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, వ్యూస్ కూడా చాలా మంచిగా పోతున్నాయి. సో నన్ను ఇంకా మీరు ఇంకా ఇట్లనే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా నా ఎవరైతే నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మినిమం నా వీ నా వ్యూ ఈ సబ్స్క్రైబర్స్ అయితే వన్ ల్యాక్ కావాలనేసి నా కోరిక. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు మా పెద్ద పాప గాయత్రి బర్త్డే కదా, అందరికీ తెలుసు కదా మా పెద్ద పాప. సో ఆమెని మేమైతే ఇంట్లో అయితే గాయత్రి అని పిలుస్తాము. సో స్కూల్లో అయితే ఆమెకు గీతిక, ఆమె పేరైతే గీతిక అని పెట్టినాము. సో ఈరోజు వచ్చేసి ఆమె బర్త్డే కదా. సో నేనైతే మొన్న చార్మినార్కి వెళ్ళినా కదా ఫ్రెండ్స్, చూపించిన కదా క్లాత్ అయితే తీసుకున్నా అక్కడ మెటీరియల్ అనేసి. సో అదైతే స్టిచ్చింగ్ చేయించిన. ఇప్పుడు అది స్టిచ్చింగ్ చేసినాక ఎట్లుంటుందో చూడండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే స్టిచ్చింగ్ వచ్చేసి చెప్పినా కదా ఫ్రెండ్స్, మా స్వీటీ వాళ్ళ మమ్మీ రజితక్క, ఆ అక్క అయితే స్టిచ్చింగ్ చేస్తుంది. నాకైతే మస్తు అనిపిస్తుంది అక్క స్టిచ్చింగ్ అయితే బాగా చేస్తుంది పిల్లలకి, అద్దినట్టు ఉంటాయి. సో నన్ను చాలామంది కూడా అడిగిర్రు, మీరు మీ పిల్లలకి స్టిచ్చింగ్ ఎక్కడ చేయిస్తారు అక్క అనేసి. ఎక్కడ కాదు, రజితక్కనే చేస్తుంది స్టిచ్చింగ్. సో చూడండి ఫ్రెండ్స్, మొన్న తీసుకున్న ఫ్రాక్ అయితే ఇదే మెటీరియల్. చూడండి ఎంత బాగుంది కదా, షైనింగ్ ఉంది. సో నేనైతే రెండు తీసుకున్నా, ఒకటి మార్నింగ్ వేసేసిన, ఇదొకటి ఇప్పుడైతే ఇప్పుడు వేద్దామనేసి ఇది ఈవినింగ్కి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎంత బాగుంది కదా, స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది ఇది కాస్ట్ అయితే. ఇక్కడ బాడీకి అయితే నేను ఇట్లా డిజైన్ చేయించిన. అక్క అయితే మస్తు కుడుతుంది, మాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది, అందుకే మేము అక్కనే ప్రిఫర్ చేస్తాము. మాకు అక్క అయితే బాగా కుడుతుంది, మావైనా మా పిల్లలే అయినా అక్కనే కుడుతుంది. మా Rider mallesh టీమ్ ఫ్యామిలీస్ మొత్తంవి. చూడండి, ఇది వచ్చేసి మా జానవి ఫ్రాక్, ఇది వచ్చేసి మా గాయత్రి ఫ్రాక్. ఇదిగోండి, ఇదైతే మా గాయత్రి మా గాయత్రి ఫ్రాక్. సో ఇది చూడండి మొత్తం ఎంత బాగా వచ్చింది కదా స్టోన్ వర్క్ అయితే. నైట్ టైంలో అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంగో ఇగో కదా బాగుంది కదా ఫ్రెండ్స్, ఇంత బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఒకసారి అద్దంలో చూసుకుంటా. అబ్బో ఎంత బాగుంది. అయితే మా మా పిల్లలకి ఏంటంటే నేను ఎప్పుడు డార్క్ కలరే ప్రిఫరెన్స్ చేస్తాను. నాకు లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం. కాకపోతే వాళ్ళ డాడీకి dark colours dark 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 అంటాడు. సో అట్లా అనేసి నేనైతే డార్కే తీసుకుంటా ఎప్పుడు. కాకపోతే ఈసారి ఎందుకో ఎప్పుడు డార్కే తీసుకుంటాం కదా అనేసి ఈసారి లైట్ కలర్స్ తీసుకుందామని ఫిక్స్ అయినా. సో అందుకే ఈసారి ఒకసారన్నా లైట్ కలర్స్ ట్రై చేయాలి కదా, ఎప్పుడు డార్క్ ట్రై చేస్తే ఎట్లుంటుందో తెలియదు కదా. మన పిల్లలకి ఏ కలర్స్ బాగా సెట్ అవుతాయి అనేసి తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని కలర్స్ ట్రై చేయాలి. అందుకే ఈసారి ఈ కలర్ తీసుకున్నా. మార్నింగ్ వేసింది కూడా నేను లైట్ కలరే తీసుకున్నా, పర్పుల్, లైట్ పర్పుల్ కలర్ తీసుకున్నా. అది కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్, మంచిగా కుట్టింది అక్క అయితే. సో ఇంకా ఇది మా పాప బర్త్డే డ్రెస్ అయితే ఇది. సో దీనిపైకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ చూపించేసిన కదా. సో ఇప్పుడైతే మా పాపకి డ్రెస్ వేసి రెడీ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా.
మంచిగా ఉందా ఇది? ఇది బాగుంది. ఇది ఇదిగో ఇది ఉమ్. ఇది స్టోను
ఇంకో సేమ్ ఇదే మోడల్లా ఇంత వెయిట్లా ఈడ
పట్టియా మా బాలమణి కొనుక్కుంది ఫ్రెండ్స్.
నాకు ఫోన్ చేస్తున్నా నేను చెప్పా నేను చెప్పా.
ఇదే కొనుక్కున్నామని చెప్పు.
ఈరోజు అయితే మార్నింగ్ నా చెవి రింగ్ అయితే ఇరిగిపోయింది. అది ఎక్కడ పడిపోయిందేమో తెలియదు. సో ఎంత వెతికినా దొరకలేదు. అది ఇరిగిపోయింది, సన్న అయిపోయి ఇరిగిపోయింది. సో నేనైతే ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. సో అందుకే ఏం చేసిన అంటే మా మల్లేష్ దగ్గర డబ్బులు తీసుకొని ఇక ఒక చెవి రింగ్ ఉంటుంది కదా అది వేసేసి అయితే నేనైతే ఇంకొక చెవి రింగ్స్ అయితే తెచ్చుకున్నాను. సో ఇప్పుడు అవి ఎట్లున్నాయో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇవైతే నాకైతే నచ్చినాయి, కాకపోతే ముందున్నాయే చాలా బాగా నచ్చినాయి. అవి చూపిస్తా. వీటికంటే ఇదంతా అవి అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే అవే నచ్చినాయి. సో చూడండి ఇవి అయితే తీసుకొచ్చుకున్నా ఇప్పుడు నేను. ఇప్పటికే మా మల్లేష్ నన్ను మస్తు తిడుతుండు, ఇప్పటికే పైసలు లేవంటే ఎందుకు ఇట్లా ఖర్చు పెడుతున్నా అని తిడుతుండు. కానీ ఏం చేస్తా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక ఇవి లేకపోతే మళ్ళీ ఇక ఆయననే అంటుండు చెవులు బోడి ఉన్నాయి పో తెచ్చుకోపో అంటేనే పోయినా. చెప్పండి ఫ్రెండ్స్, ఇవి బాగున్నాయా అవి బాగున్నాయా? ఏ బాగున్నాయి కామెంట్ చేయండి.
పెట్టు పెట్టుకో అయ్యా.
మాట్లాడుకుంటే పెట్టే బోరు కొట్టదు చూసేటోళ్ళకు. ఎన్ని గ్రాములు పడ్డది, ఏంది, ఎంత వేస్తే ఎంత వచ్చినాయి.
ఇదైతే ఫస్ట్ ఉన్నాయి టూ పాయింట్ టూ గ్రామ్స్ ఉండే, ఇవైతే ఇంకా తక్కువనే ఉంది వెయిట్. కాకపోతే ఇక అమౌంట్ కొంచెమే ఉన్నాయి అనేసి దాన్ని బట్టి తెచ్చుకున్నాయి. ఇక టూ గ్రామ్స్ ఉన్నాయి ఇవి. పైసలు లేనప్పుడు వస్తుంది ఏవైనా కానీ. నాకేమో మళ్ళీ ఉత్తయి పెడితే పడాయి, అదొక బాధ. మళ్ళా
వాళ్ళు ఎవరైనా ఆడలు పెట్టుకుంటారు కానీ ఉట్టి కమ్మలు లేకుండా ఉంటారా మనుషులు?
ఇప్పుడు కమ్మలు లేకుండా పెట్టుకుంటే తిట్టవా? తిట్టలే పొద్దుగాల.
పలస పలస కొనుక్కోవద్దు, మంచి బందోబస్తు కొనుక్కోవాలి.
అవ్వో ఈ పలస వాటికి ఆడ ఏమంటారు సరిపోతలేదు.
పైసలా?
ఇక బందోబస్తు కొనాలంటే ఇంక అంతే సంగతి. ఇక మనం ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ కావాలి. బందోబస్తు గిందోబస్తు అంటే చాలా కష్టం. చూడండి ఫ్రెండ్స్,
నీ balamani muchatlu నీ ఎక్కువ సపోర్ట్ చేస్తే బందోబస్తు కొనుక్కోవచ్చు. మీ సబ్స్క్రైబర్లు చెప్పు,
ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయండి.
బందోబస్తు కమ్మలు కొనుక్కుంటారంట, వ్యూస్ ఎక్కువ వస్తాయి.
ఇవి బాగున్నాయి, అవి బాగున్నాయి అబ్బా,
వద్దు పాతయి జర స్టెప్ ఉండే పెద్ద ఈడి దాకా వస్తుండే పెద్దగా.
మంచిగా ఉండే కదా స్టెప్స్ ఉండే మంచిగా ఉండే అవి. నాకు ఎందుకు అవి సాటిస్ఫాక్షన్ అనిపిస్తలేదు.
ఇదేమో ఏం కాదు, ఇవిటే మంచిగా. ఓకే బాయ్ చెప్పేసి అందరికీ.
Okay friends, bye.